ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి ప్రభుత్వం వెంటనే నిరుద్యోగులకు 5,000 రూపాయల నిరుద్యోగ భృతిని ప్రకటించాలని మాజీ మంత్రి మోత్కుపల్లి నరసింహులు డిమాండ్ చేశారు. ప్రభుత్వాలు నిరుద్యోగుల పట్ల తల్లిదండ్రుల మాదిరి వ్యవహరించాలన్నారు. ఓయూ యూనివర్సిటీల్లో పోలీసులు ఉక్కుపాదం మోపి నిరుద్యోగులను దారుణంగా కొడుతున్నారని, నిరుద్యోగుల నిరసనలను పోలీసులు అణిచివేస్తున్నారన్నారు. మోత్కుపల్లి తన పుట్టినరోజు సందర్భంగా యాదగిరిగుట్ట శ్రీ లక్ష్మీ నరసింహస్వామిని దర్శించుకొని ప్రత్యేక పూజలు చేశారు. దర్శనానంతరం మోత్కుపల్లి మీడియాతో మాట్లాడారు. కష్టాల్లో ఉన్న సమయంలో కాంగ్రెస్ పార్టీ అభ్యర్థిగా గెలుపు కోసం కృషి చేశానని తెలిపారు. 80 లక్షల మంది ఉన్న దళితులకు అసెంబ్లీ, లోక్సభ ఎన్నికల్లో ఒక్క టికెట్ ఇవ్వలేదన్నారు. నీతి కలిగిన దళితుడినైనా తనకు కాంగ్రెస్ పార్టీ టికెట్ ఇవ్వకపోవడం బాధాకరమన్నారు. వేల కోట్లు ఉన్నోడికి టికెట్లు ఇచ్చారని గుర్తు చేశారు. ఆంధ్రప్రదేశ్లో ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు తన ఫోటోతో పాటు ఉప ముఖ్యమంత్రి పవన్ కళ్యాణ్ ఫోటో కూడా అధికార కార్యక్రమంలో ఉంచారన్నారు. కానీ రేవంత్ రెడ్డి మాత్రం ఉప ముఖ్యమంత్రి భట్టి ఫోటోను విస్మరిస్తున్నారని, ఇది చాలా బాధాకరమని పేర్కొన్నారు.
కానీ రిజర్వేషన్లో మెజారిటీ ప్రజలు ఉన్నటువంటి కులం మాదిగ కులం తెలంగాణలో, కానీ టికెట్ రాలే. మరి ఎందుకు రాలేదంటే పరిపాలించే వాడి నైజాన్ని బట్టి ఉంటుంది. ఇది ఫ్యూడలిజానికి నిదర్శనం. దీన్ని ఖచ్చితంగా ఎదుర్కోవాల్సిన అవసరం ఉంది. నేను ప్రజలకు విజ్ఞప్తి చేస్తా ఉన్నా, మనం మాట్లాడకపోతే మన మాట ఎవడినడు? మాట్లాడేదే ముందుకు రావాలి. బీసీలకు 11 సీట్లు జనరల్ సీట్లు అయితే 7-8 సీట్లు ఒకటే సామాజిక వర్గానికి తీసుకున్నారు. అది కూడా పేద రేట్లు కాదు, పేద రేట్లు కాదు, బాగా 1000 కోట్లు, 2000 కోట్లు, 10,000 కోట్లు ఉన్నవాడికి అప్పటికప్పుడు టికెట్ ఇచ్చారు. కష్టాల్లో ఉన్నవాడు పార్లమెంటు పోతేనే మాట్లాడతాడు, కష్టాల్లో పోయినోడే అసెంబ్లీ పోతే మాట్లాడతాడు. రిప్రజెంటేషన్ ఫ్రమ్ ఎవ్రీ క్యాస్ట్ ఉండాల్సిందే. కాంగ్రెస్ పార్టీలో వాస్తవంగా ఒక సీనియర్ నాయకుడిగా ఆ పార్టీని బతికించాలనే ఉద్దేశం కిందనే నేను పార్టీలో చేరా తప్ప మరొకటి కాదు.